Raghurama Krishnam Raju గారు ఏ పార్టీలో ఉన్నా పోరాటం తప్పదా? ఆయన పోరాటం చేయాల్సిందేనా తనకి న్యాయం కోసం? వైసీపీలో ఉన్నంతసేపు ఆయన రచ్చబండి అని చెప్పారు. ఒక రచ్చబండ పెట్టి Jagan మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయన ఏదో ఒక పోరాటం చేశారు, న్యాయ పోరాటం. చివరికి ఆయన ఎంపీ పదవికి అయితే ఆయన రాజీనామా చేయలేదు, అలాగని చెప్పి ఆయన మీద వేటు కూడా వేయలేదు. ఆయన అలాగే ఒక రెబల్ ఎంపీగానే కొనసాగారు. అలాగే చివరి వరకు ఉన్నారు ఆయన పదవీ కాలం ముగిసే వరకు. తర్వాత కూటమిలో చేరారు, టీడీపీ నుంచి సీట్ తెచ్చుకున్నారు, ఉండి నుంచి అక్కడ ఆ ఉండి నుంచి గెలిచారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు ఆయనకి అప్పట్లో జరిగిన కస్టోడియల్ టార్చర్కి సంబంధించి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటూ మళ్ళీ ప్రభుత్వంలో ఉంటూ ఆయన ఒక పోరాటం చేస్తున్నారు. ఒక ఉన్నతమైన పదవిలో కూడా ఉన్నారు, ఇప్పుడు ఒక హోదాలో కూడా ఉన్నారు, డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ తులసిబాబు వ్యవహారం, లేదంటే ఆ రాము వ్యవహారం గుడివాడకు సంబంధించి దానికి ఆయన ఆశిస్తున్నారు. ఇక్కడ కూడా ఆయన మాట్లాడడం కూడా చాలా పద్ధతిగానే హుందాగానే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు అంత రెబల్గా అయితే ఇప్పుడు ఆయన మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇంకా టీడీపీకి రెబల్ అవ్వలేదు కాబట్టి, మరి భవిష్యత్తులో అవుతారు లేదో తెలియదు, అవరు కూడా నాకు తెలిసి ఆయన కృతజ్ఞతతోనే ఉంటారు. ఎందుకంటే సీట్ ఇచ్చారు, గెలిచారు, ఇవన్నీ అది టీడీపీ వాళ్ళు గెలిచారా, ఆయన ఇన్ఫ్లుయెన్స్తో గెలిచారా ఏంటనేది భవిష్యత్తులో ఒకవేళ ఆయన రెబల్గా మారితే అప్పుడు చెప్తారు. అప్పుడు వైసీపీలు కూడా అలాగే అన్నారు కదా, Jagan వల్ల కాదు నా ఫోటో పెట్టి గెలిచాను, Jagan వల్ల ఒక 10% అయ్యి ఉండొచ్చు, 90% నా వల్ల గెలిచారు. రేపు పొద్దున మేబీ అలాగే అన్న అవుతారేమో. అయితే ఈ విషయంలో న్యాయం జరగకపోతే ఇక్కడ న్యాయం జరుగుతుందా లేదా అనేది ఓకే, అది పార్టీ తీసుకునే డెసిషన్ బట్టి ఉంటుంది. ఈయనకి నచ్చినట్టు పోనీ ఆ ఎమ్మెల్యేని పక్కన పెట్టేసో, ఆ ప్లేస్లో ఆయన సస్పెండ్ చేసేసో ఇవన్నీ చేస్తారా, తులసిబాబు మీద చర్యలు తీసుకుంటారు ఇవన్నీ అంటే ఆ పరిస్థితి కనిపించట్లేదు. అందుకని ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, నాకు న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాను అంటూ మాట్లాడటం, దాని మీద టీడీపీ ఇంకా పెద్దగా స్పందించకపోవడం, దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడం. కాకపోతే చట్టం తన పని చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నాను, నా కేసు విషయంలో నేను న్యాయం చేసుకోలేకపోతున్నాను బాధ కూడా ఆయనకు ఉంటుంది. కాబట్టి ఫైనల్గా చూస్తే ఆయన అప్పుడు అదే పోరాటం చేశారు, ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వచ్చి అధికారంలో ఉన్న ఆయనకు హోదాలో ఉన్న మళ్ళీ ఆయనకి ఏదో విషయంలో ఈ పోరాటం అయితే తప్పట్లేదు. మరి ఈ పోరాటం ఎందాకనే చూడాలి.